ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో పేదవారిని కూడా ధనవంతులను చేసే గురు ప్రదోష వ్రతాన్ని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. శివపార్వతుల ఆరాధనకు విశిష్టమైనది ప్రదోషకాలము. ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ప్రదోషాలు వస్తాయి. వీటినే పక్ష ప్రదోషాలు అంటారు. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన గురువారం రోజు జరుపుకోనున్న గురు ప్రదోష వ్రత సందర్భంగా అసలు ప్రదోషం అంటే ఏమిటి, గురు ప్రదోష వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఆ వ్రత ఫలం ఎలా ఉంటుంది అనే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ ధర్మశాస్త్రం ప్రకారము ప్రదోషము పరమ పవిత్రమైనది. తెలుగు పంచాంగం ప్రకారము ప్రదోష వ్రతము నెలకు రెండు సార్లు వస్తుంది. శుక్లపక్షము కృష్ణపక్షములో వచ్చే త్రయోదశి తిథి నాడు ప్రదోషం వస్తుంది. ఏ రోజైతే సూర్యాస్తమయం తర్వాత కనీసము రెండు గంటల ముప్పై నిమిషాల సమయం పాటు త్రయోదశి తిథి ఉంటుందో ఆ రోజు సాయంత్రం సమయాన్ని ప్రదోష సమయంగా చెబుతారు. వ్యాస మహర్షి రచించిన శివ మహాపురాణము ప్రకారము ప్రదోష వ్రతం రోజు చేసే శివారాధనకు కోటి కోటి రెట్ల అధిక ఫలం లభిస్తుంది. గురు ప్రదోషం అంటే ఏమిటో తెలుసుకుందాము. పక్ష ప్రదోషం వచ్చే వారాన్ని బట్టి ఆ ప్రదోషం పేరు మారుతుంది. ఈసారి ప్రదోషము గురువారం రావటం వల్ల దీన్ని గురు ప్రదోషము అంటారు. గురు ప్రదోష పూజా సమయము నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున గురు ప్రదోష వ్రతానికి శుభదినము. పూజా ముహూర్తము త్రయోదశి తిథి ప్రారంభము నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు. త్రయోదశి తిథి ముగింపు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయము ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. పూజా ముహూర్తము ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు. ముహూర్త వ్యవధి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో గురు ప్రదోష పూజ చేసుకోవచ్చును.
గురు ప్రదోష విశిష్టత. శివపార్వతులకు అంకితమైన ప్రదోషం రోజు శివపార్వతులను పూజించడం వల్ల మన మనో అభిష్టాలు నెరవేరుతాయి. ప్రదోష వ్రతము పరమశివునికి అంకితం చేయబడింది. ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రదోష వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజున శివపార్వతులను పూజిస్తారు. ముఖ్యంగా ఈసారి గురువారము పక్ష ప్రదోషము రావడం వల్ల ఈ రోజు చేసే శివారాధనతో శివపార్వతుల అనుగ్రహంతో పాటు గురుగ్రహ అనుకూలత వల్ల ఆర్థిక లాభాలు, పదోన్నతులు, వివాహం కాని వారికి వివాహం కావటము వంటి శుభ ఫలితాలు ఉంటాయని జ్యోతిష్ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. గురు ప్రదోష పూజ ఎలా చేయాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము మాఘమాసములో వచ్చే తొలి గురువారం నాడు గురు ప్రదోష వ్రతం జరుపుకుంటారు. ఈ రోజున పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తే తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అయితే మాఘమాసములో కృష్ణపక్షములో తొలి గురువారం నాడు వచ్చే ప్రదోష వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుని మనస్ఫూర్తిగా తలుచుకొని ప్రార్థించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. తమ వ్యక్తిగత జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రావని నమ్ముతారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల తమ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. సంతానం లేని వారి తమ పిల్లలు పుట్టాలని ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారు. ప్రదోష వ్రతాన్ని వివిధ పేర్లతో పిలుస్తారు. ప్రదోష తిథి సోమవారం రోజు వస్తే సోమ ప్రదోష వ్రతము అని, మంగళవారం రోజు వస్తే భౌన భౌమ ప్రదోష వ్రతము అంటారు. అదే గురువారం రోజున వస్తే గురు ప్రదోష వ్రతము అంటారు. ప్రదోష కాలము అంటే సూర్యాస్తమయం జరిగే సమయము. చీకటి పడ్డానికి ముందు వచ్చే కాలాన్ని ప్రదోష కాలము అంటారు. అంటే సూర్యాస్తమయానికి ముందు వచ్చే నలభై ఐదు నిమిషాల నుంచి సూర్యాస్తమయం తర్వాత నలభై ఐదు నిమిషాల కాలాన్ని ప్రదోష కాలము అంటారు. ప్రదోష తిథి రోజు ఈశ్వరుని ఆరాధించడం వల్ల తమ వ్యక్తిగత జీవితంలో ఆనందము, శ్రేయస్సు లభిస్తాయి. తాము ఏ పని చేపట్టినా పనుల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. శత్రువులపై శత్రువులపై కూడా ఆధిపత్యం చలాయిస్తారు. పురాణాల ప్రకారము ప్రదోష కాలంలో పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద తాండవం చేస్తాడు. ఈ సమయంలో ప్రదోష వ్రతాన్ని ఆచరించేవారు మహాదేవుణ్ణి పూజించడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయి.
ప్రదోష వ్రత పూజలో ఏ వస్తువులను ఉపయోగించాలి? పూజా పళ్ళెము, గులాల్, చందనము, నల్ల నువ్వులు, పూలు, దాతూర, బిల్వపత్రాలు, శమీపత్రాలు, జానేవు, కలువ, దీపకం, కర్పూరం, అగరబత్తి మరియు పండ్లతో పూజించాలి. ప్రదోషంలో ఏమి చేయకూడదు? ప్రదోష కాలంలో శివుణ్ణి పూజించకుండా ఆహారం తీసుకోకూడదు. ఉపవాస సమయంలో ఆహారము ఉప్పు, కారం మొదలైన వాటిని తీసుకోవద్దు. ప్రదోష వ్రత విధానము. ప్రదోష వ్రతాన్ని పాటించేందుకు త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందు నిద్రలేగవాలి. తర్వాత ఆ రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయానికి ఒక గంట ముందు స్నానం చేసిన తర్వాత తెల్లని బట్టలు ధరించాలి. తర్వాత మనం పూజ చేసే దగ్గర ఆవు పేడతో శుద్ధి చేసుకోవాలి. తర్వాత అష్టదళ పద్మంతో ముగ్గుని వేసుకోవాలి. ప్రదోష వ్రతాన్ని పూజించడానికి ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పూజకు సన్నాహాలు చేసిన తర్వాత ఈశాన్య దిశలో కూర్చొని శివుణ్ణి పూజించాలి. ఈ కార్తీక మాసములో వచ్చే పరమ పవిత్రమైన గురు ప్రదోషం రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో శివభగవాన్ని పూజించాలి. మొదటగా పూజలో శివపార్వతులను, కుల గురువులను పసుపు రంగు పూలతో పూజించాలి. పసుపు రంగు ప్రసాదాలను సమర్పించాలి. శక్తి ఉన్నవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో సంధ్యాదీపం వెలిగించి నమస్కరించుకోవాలి. శివాష్టకము, గురు శ్లోకాలను పఠించాలి. వీలై గురు చరిత్ర కూడా పారాయణం చేయవచ్చును. కార్తీక మాసంలో వచ్చే గురు ప్రదోషం కావటం వల్ల ఈరోజు శివాలయానికి వెళ్ళి సంధ్యా సమయంలో ప్రదోష వేళల్లో శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకాలు, అర్చనలు జరిపించుకొని కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవాలి. బిళ్ళపత్రాలు, ఉమ్మెత్త పూలు, పెరుగు, తేనె, శమీ ఆకులు, పండ్లు వంటివి దేవునికి సమర్పించాలి. ప్రదోష వ్రతం చదువుకోవటము లేదా వినటము చేయాలి. ఆ తర్వాత శివునికి భక్తి శ్రద్ధలతో హారతి ఇవ్వాలి. చివరిగా శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. నానబెట్టిన శనగలను భక్తితో శివునికి, గురువులకు నివేదించి వాటిని ఆలయంలోని భక్తులకు పంచిపెట్టాలి. దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామికి పదకొండు ప్రదక్షిణలు చేయాలి. తిరిగి ఇంటికి వచ్చాక ఉపవాసాన్ని విరమించవచ్చు.
కార్తీక మాసంలో చేసే దానాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. అలాంటిది గురు ప్రదోష సమయంలో దానాలు చేసినట్లయితే కోటి రెట్ల ఫలితం కలుగుతుంది. గురు ప్రదోషం రోజున బ్రాహ్మణులకు, అన్నార్తులకు అన్నదానం చేయడము శ్రేష్టము. నానబెట్టిన శనగలను గోమాతకు తినిపించడం వల్ల గురుగ్రహము అనుకూలతతో కార్యజయము, ఐశ్వర్యము ప్రాప్తించి శుభ ఫలితాలను పొందవచ్చును. శక్తి ఉన్నవారు ఇతర దానాలను కూడా చేయవచ్చును. ఈ గురు ప్రదోష వ్రతం ఆచరించడం వల్ల రెండు ఆవులను దానం చేసినంత పుణ్యఫలము లభిస్తుంది. ఈ వ్రతం ఆచరించిన వ్యక్తి జన్మాంతరమును జన్మచక్రం నుండి బయటపడి ముక్తి మార్గంలో ముందుకు సాగుతాడు. ఆ వ్యక్తి ఉత్తమ లోకాలను పొందుతాడు. మీరు సంతానం పొందాలనుకుంటే ప్రదోష వ్రతాన్ని శనివారం రోజు ఆచరించాలి. గురు ప్రదోష వ్రతాన్ని ఆచరించడం వల్ల మన శత్రువుల నాశనం అవుతుంది. పూర్వీకులకు సంతృప్తి, భక్తి పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you.